ఈ కాలంలో ఎదుటివారిని తృణీకరించడం చాలా సులభంగా చేస్తున్నారండి. ఎదుటివారిని తిరస్కరించడం, ఎదుటి వాళ్ళకి తీర్పు తీర్చడం, ఒకరికి విరోధంగా ఒకరు మాట్లాడటం, ఒకరికి వ్యతిరేకంగా ఒకరు మాట్లాడటం. కానీ మీకు తెలుసా, ఎదుటివారిని తిరస్కరించడం కూడా ఒక పాపమని. తన పొరుగు వారిని తిరస్కరించేవాడు పాపం చేయవాడు అని సామెతలు 14:21లో చూస్తామండి. కాబట్టి ఎదుటివారిని తృణీకరించే విధంగా వరకు ప్రవర్తించినట్లయితే గమనించండి, దేవుని సన్నిధిలో ఆ పాపాన్ని ఒప్పుకోండి. ప్రాముఖ్యంగా ఈ యొక్క చివరి కాలాల్లో చాలా మనుషులు సోషల్ మీడియాలో చూస్తున్నామంటే చాలా కామెంట్స్ ద్వారా తృణీకరిస్తున్నారు, కొన్ని ట్రోల్స్ వీడియోస్ పెట్టి తృణీకరిస్తున్నారు. సేవకులనే కావచ్చు, విశ్వాసులనే కావచ్చు, ఏదైనప్పటికీ వారిని తృణీకరిస్తూ వారు చేసిన లోపాలని ఎత్తి చూపిస్తూ వారిని ప్రేమగా మార్చే ఆ ప్రయత్నం చేయకుండా వారిని తృణీకరిస్తున్నారండి, తిరస్కరిస్తున్నారు. తన పొరుగు వారిని తృణీకరించేవాడు బుద్ధి లేనివాడని సామెతలు 11:12లో చూస్తున్నాం. కాబట్టి తామే నీతిమంతులు అని తమ్ము నమ్ముకొని ఇతరులను తృణీకరించు కొందరితో యేసయ్యే మనం కూడా చెప్పాడు లూకా 18:9లో, ఒకరికి విరోధంగా ఒకటి మాట్లాడొద్దని యాకోబు 4:11లో చూస్తున్నాం. వారి యొక్క లోపాలు మీరు చూసినట్లయితే వారు మారాలని ప్రార్థన చేయండి. వారిని కలిసే అవకాశం ఉంటే వారిని కలిసి దేవుడి ప్రేమతో వారిని సరిచేయండి, హెచ్చరించండి, మంచి దారికి తీసుకురండి. వారి యొక్క లోపాలను మీరు సరిచేయాలనే ఉద్దేశంతో, వారి లోపాలను మీరు చెప్పాలనే ఉద్దేశంతో దుర్భాషలాడి వారిని దూషించి వారి హృదయం గాయమయ్యేటట్టు మాట్లాడు. ఈ చివరి దినాల్లో చాలామంది కామెంట్స్ ద్వారా, ట్రోల్స్ చేస్తూ, వీడియోస్ ద్వారా అనేకులను దూషిస్తూ, అపహాస్యం చేస్తూ, హేళన చేస్తూ వాళ్ళు ఒక ఆనందాన్ని పొందుతున్నారండి. మీరు వాటిని చూస్తూ వాటిని షేర్ చేసినప్పుడు వాటిలో మీరు కూడా పాలు పొందిన వాళ్ళు అవుతారు. దయచేసి ఆ పాపంలో మీరు పాలు పొందొద్దు. మీరు మాట్లాడే ప్రతి మాటకి లెక్క చెప్పాల్సి ఉంది. జాగ్రత్త.